మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యం, మంచి నిద్ర, మళ్ళా ఏకోనే లెగిసి ప్రభువును స్తుతించడానికి, ఘనపరచడానికి వినగలిగే చెవి, గ్రహించగల హృదయం ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లలు, ఈ రోజులు మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో మనం ఆహారం తినబోయే ముందు మంచి పాట ద్వారా దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. దేవుని పిల్లారా, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. జీవముగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 98వ కీర్తనలో 6వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు, యెహోవా సన్నిధిన సంతోషధ్వని చెయ్యుడి అన్నాడు. యెహోవా సన్నిధానంలో సంతోషధ్వని, సంతోషధ్వని ఎలా చేయగలం దేవుని పిల్లరా? పాటల ద్వారా, స్తుతించడం ద్వారా. నిజంగా సంతోషధ్వని అంటే మనము లోకంలో దేవుని పిల్లారా బంధువులతో మనం ఎంతసేపు సంతోషించగలం, పిల్లలతో ఎంత సంతోషించగలం, భర్తతో ఎంతసేపు సంతోషించగలం? అదే దేవునితో స్నేహము కలిగి ఉంటే రోజంతా నువ్వు సంతోషించగలవు. అందుకని యెహోవా సన్నిధంలో మీరు సంతోషం అంటే యేసయ్యను కానీ హృదయంలోకి తీసుకోగలిగి, యేసయ్యను కానీ నువ్వు హృదయంలో దేవుని ఉంచుకోగలిగితే ఎప్పుడు నువ్వు సంతోషగానం చేస్తూనే ఉంటావు దేవుని పిల్లరా. అలా సంతోషగానం చేసేవారిగా మీ జీవితాలు మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. లోకములో ఉన్నవారితో మేము ఆనందించలేక, సంతోషించలేక మేమైతే తండ్రి బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఉంటాము తండ్రి. కానీ నాయనా, నువ్వు నిన్ను మా హృదయంలో చేర్చుకుంటే మాకు ఎప్పటికీ సంతోషమే, ఎప్పటికీ మేము సంతోషగానము చేసేవారుగా ఉండునట్లు ప్రతి బిడ్డను నా తండ్రి మీరు మార్చమని తండ్రి బ్రతిమలాడుకుంటూ, ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మాటలు వింటున్నారో వారిని వారి కుటుంబాల్లో తండ్రి కన్నీటిని తుడవండి అయ్యా. వారి హృదయములో ఎప్పుడు సంతోషగానము చేస్తూ నిన్ను కొనియాడుతూ నీ వలన సంపూర్ణ ఆరోగ్యం పొంది బ్రతికేవారుగా కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.